విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్ అవుతారు?
Kalyan ఆర్మీ ఆఫీసర్ Kalyan అవుతాడు.
ఎందుకన్నా? ఎందుకు?
ఎందుకంటే నాకు అతని ఆటలో జెన్యూనిటీ కనిపిస్తుంది. సో అందుకే Kalyan ఈసారి విన్నర్ అవుతాడని నేను అనుకుంటున్నాను.
Emmanuel మరి
థర్డ్ ప్లేస్కి వస్తాడు, లాస్ట్ సూట్ కేసులో డబ్బు తీసి వెళ్ళిపోతాడు అనిపిస్తుంది.
అంటే సెకండ్ ప్లేస్లో ఎవరు ఉంటారు?
Tanuja
Tanuja. So top 2 Tanuja, Kalyan.
first place title winner వచ్చేసి Kalyan, army officer Kalyan. Second వచ్చేసి మన తనూజ.
So ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
అయితే సంజన లేదంటే భరణి గారు నామినేషన్లో వాళ్ళే ఉన్నారా? నాకైతే అనిపిస్తుంది వాళ్ళిద్దరిలో ఒకరు.
ఓకే. మీరు బిగ్ బాస్ మొత్తం చూసారు కదా, ఎవరి ఆట బాగా నచ్చింది మీకు?
ఇంకా అడగండి ఏదైనా.
ఎవరు జెన్యున్గా ఆడుతున్నట్టు అనిపించింది?
నాకా తనూజ అండ్ Kalyan అండి, వీళ్ళిద్దరే కొంచెం గేమ్ ఆడుతున్నారు. అంటే Kalyan ఈ మధ్యన ఆట మొదలెట్టాడు ఒక 4 వీక్స్ నుంచి.
ఓకే.
ఫస్ట్ నుంచి కూడా తనూజనే బాగా ఆడుకుంటూ నెగ్గుకుంటూ వస్తుంది. సో మన తెలుగు అమ్మాయి కాకపోయినా పక్క రాష్ట్రం నుంచి వచ్చిన అమ్మాయి అయినా సరే ఫస్ట్ ప్లేస్కి వెళ్ళి ఆడుతుందంటే అంతమందిని ఎదుర్కొని, సో నాకు ఎందుకో ఆ అమ్మాయి చాలా జెన్యూన్ అనిపించింది.
ఓకే. అంటే ఈసారి లేడీని విన్నర్ చేస్తారని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరుగుతుంది, మీరేమంటారు?
ఏమంటే గేమ్ ఎవరు బాగా ఆడితే వాళ్ళు విన్ అవుతారు. నిన్న మొన్న రీతు చౌదరి కూడా ఉండేది అమ్మాయి, ఆ అమ్మాయిని బయటికి వెళ్ళిపోయిందిగా. జనాలకి ఎవరు నచ్చుతారో వాళ్ళే ఉంటారు, నచ్చని వాళ్ళని బయటకు వాళ్ళే తోసేస్తారు ఓటింగ్ ద్వారా. సో మా సంజనాని మరి జనాలంతా ఎందుకు టార్గెట్ చేస్తున్నారో ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు హౌస్ మేట్స్. సో
అంటే ఆమె కొంచెం పర్సనల్గా వ్యాఖ్యలు చేసిందని చెప్పేసి అంటున్నారు పవన్ గురించి, రీతి చౌదరి గురించి.
అంటే చాలా చాలామంది ఉన్నారు హౌస్లో, కానీ ఆ అమ్మాయి ఎందుకు టార్గెట్ అవుతుందో నాకు అర్థం కావట్లా. సో ఆ అమ్మాయితో ఎవరు పెట్టుకున్నా కూడా అందరూ బయటకు వచ్చేస్తున్నారు. సో రీతు చౌదరి కూడా బయటకు వచ్చేయడంలో అందరూ ఏదో షాక్ అయ్యారు అంటున్నారు, కానీ నాకేమంత షాక్ ఏం అనిపించలా. సో ఆ అమ్మాయికి ఫ్యాన్స్ ఉంటే ఉండొచ్చు, కానీ నాకు ఎందుకు ఆ అమ్మాయి ఫేక్ ఆడింది అనిపించింది. సో నాకైతే
అంటే ఆమె గేమ్లు బాగానే ఆడింది కదా, ఫిజికల్గా బాగానే యాక్టివిటీ, అంటే మనం చూసుకోవచ్చు జెంట్స్తో పోటీ పడి మరి ఆడింది హౌస్లో.
నేను అదే అంటున్నానండి, గేమ్ ఆడింది నేను కాదంటలేదు, కానీ నాకు ఎందుకు ఆ అమ్మాయి ఫేక్గా ఆడింది అనిపించింది. సో అందుకనే నేను జెన్యూన్గా ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఓటింగ్ ఇస్తారు కాబట్టి అందరూ ఈసారి అయితే Kalyan నగ్గుతాడని నాకు అనిపిస్తుంది.
అంటే కామన్ మ్యాన్ ఈసారి కూడా కామన్ మ్యాన్, ఈసారి కూడా కామన్ మ్యానే విన్నర్, సెలబ్రిటీ కాదన్నట్టు.
అంటే అతనే కొంచెం బాగా ఆడుతున్నాడు జెన్యూన్గా. సో నాకు అది బాగా నచ్చింది కళ్యాణ్లో. నన్ను నేను చూసుకున్నట్టు ఉంది ఒక కళ్యాణ్లో.
So Kalyan is the winner ఈ బిగ్ బాస్ సీజన్లో.
ఇప్పుడు మనం ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
Of course Pavan Kalyan army.
ఎందుకట్లా?
ఇప్పుడు ఓటింగ్ మొత్తం ఆయనకే, ఆయనే పీక్స్ లో ఉండు కదా, సో అందుకే మేబీ తనే విన్ అవుతాడేమో అని అనుకుంటున్నాను. బట్ నేను తనుజ ఫ్యాన్.
సో ఈసారి లేడీ విన్నర్ ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరుగుతుంది.
యా, అదే తనుజ అనుకుంటున్నాను. ఇక ఏమైనా మిరాకిల్ జరిగితే గిరిగితే గిట కళ్యాణ్ మీదకి షిఫ్ట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
టాప్ 5కి ఎవరు వెళ్తారండి?
భరణి, తనుజ, Emmanuel, సుమన్ శెట్టి వెళ్ళాడు, సంజన, కళ్యాణ్, డెమోన్ లేడు, వెళ్ళాడు.
పవన్ కళ్యాణ్ ఎలిమినేట్ అవుతారా?
అవుతాడు అన్న టాప్ 5లో ఉంటాడు, ఎలిమినేట్ అవ్వడు. బట్ నా ఒపీనియన్గా నేను చెప్తాను.
ఓకే. సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వీక్ సుమన్ శెట్టి అనుకుంటున్నా. సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతాడు ఈ వీక్. ఇంకా
సో మీకు ఎవరి ఆట ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చింది, ఎవరు బాగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది?
Of course Kalyan, army Kalyan చాలా బాగా ఆడుతున్నాడు. లాస్ట్ 4 వీక్స్ నుంచి నేను ఆయన కూడా కొంచెం కనెక్ట్ అవుతున్నా. సో ఆయన గేమ్స్ ఆడే విధానం కానీ, ఆ గేమ్లో కూడా ఫ్రెండ్స్కి బాండింగ్ అంటే రెస్పెక్ట్ చేసి సమ్ టైమ్స్ తను అక్కడ ఆగిపోవడం కానీ చాలా బాగుంది. అసలు నాకు నచ్చింది ఓవరాల్గా కళ్యాణ్.
ఇంకా మహా అంటే 2 వీక్స్ ఉంది కాబట్టి గేమ్ పరంగా ఎలా ఉండబోతున్నాయి?
ఇంకా టఫ్ అంటే ఇది చదరంగం కాదు రణరంగం అని టైటిల్ పెట్టారు కదా, సో మేబీ 2 వీక్స్లో అంతకు మించి ఉంటుందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓవరాల్గా ఇన్ని వీక్స్ చూసుకుంటే ఈ 2 వీక్స్ ఇంకెక్కువ ఉంటుందని అనుకుంటున్నా.
ఓకే, సో స్టార్టింగ్ లో అయితే గేమ్ పరంగా అసలు అరే ఏందిరా బాబు ఈ బిగ్ బాస్ ఏందిరా ఈసారి ఇట్లుంది అని.
యా నాకు ఒక 4-5 వీక్స్ దాకా కొంచెం ఆ సోది ఏం చూస్తాంలే అనుకున్నా. ఆఫ్టర్ that ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్ సంజన గారి వల్ల నేను బిగ్ బాస్ చూస్తున్నా చెప్పాలంటే.
సంజన ఏం ఆడట్లేదు కదా,
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మధ్యలో వచ్చి మధ్యలో
ఎందుకు ఆడట్లే, అందరు కనిపిస్తూనే ఉంది సంజన ఆడుతుంది, దాన్ని టఫ్ ఇస్తుంది, అన్నిట్లో ఉంటుంది.
అన్ని మాటలే తప్ప ఏం ఆడట్లేదు అని చెప్పి చెప్తున్నారు చాలా మంది.
ఆడుతున్నారు అంటే వాళ్ళ వాళ్ళ థాట్ ప్రాసెస్ అది, మనం ఏం చెప్పలేం దానికి.
ఓన్లీ వాళ్ళ వెనకాల ఉంటే నడిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు
ఆఫ్ కోర్స్ అలానే నడిపిస్తుంది కదా, అలా అయినా ఫ్రేమ్కి వస్తుంది, కెమెరా ముందుకు వస్తుంది కదా, అలా అయినా హైలైట్ అవుతుంది కదా తను.
అంటే ఆడేది కావాలి కానీ మాటలు చెప్పేదే ఎక్కువ ఉందని.
ఆడందే ఇన్ని వీక్స్ లేదు కదా, తను ఆడితేనే కదా ఇన్ని ఈ వీక్ దాకా వచ్చింది.
మొత్తానికి బిగ్ బాస్ టైటిల్ ఎవరు కొట్టబోతున్నారు?
Kalyan winner, Tanuja runner.